పాన్ ఇండియా హీరోయిన్ గా జైత్రయాత్ర కొనసాగిస్తున్న National Crush Rashmika Mandanna ప్రస్తుతం కెరియర్ పీక్ లో ఉన్న సోషల్ మీడియా ట్రోలింగ్ కారణంగా తీవ్రంగా బాధపడుతోంది. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో వరుసగా హిట్ చిత్రాలతో దూసుకుపోతున్న ఈ ముద్దు గుమ్మపై సోషల్ మీడియాలో కావాలనే దాడులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేసింది. తాజాగా ఆమె మాట్లాడుతూ, నేను అన్ని ఎమోషన్స్ ఉన్న అమ్మాయిని, కానీ అవన్నీ బయట పెట్టడానికి ఇష్టపడను. బయట పెట్టినా అది కెమెరా కోసం చేశాను అంటున్నారు. నాపై ట్రోల్ చేయడానికి కొందరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు. నా ఎదుగుదలకు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలు ఇంత క్రూరంగా ఎందుకు మారిపోయారో అర్థం కావడం లేదు. ఇవన్నీ నన్ను తీవ్రంగా బాధిస్తున్నాయి. నాపై ప్రేమ చూపకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి ప్రశాంతంగా ఉండండి అంటూ ఆమె ఆవేదనను వెల్లడించింది. సెలబ్రిటీలకు సోషల్ మీడియా రెండు ముడతల కత్తి అనే సంగతి మరోసారి రుజువైంది. స్టార్డమ్ పెరిగే కొద్దీ విమర్శల దాడులు, ట్రోలింగ్లు పెరగడం రష్మిక ఉదాహరణగా నిలుస్తోంది. అయినా సరే రష్మిక మనోబలంతో ముందుకు సాగుతూ ప్రేక్షకులను తన అభినయంతో మెప్పించడానికి ప్రయత్నిస్తోంది.